హాయ్ ఫ్రెండ్స్, కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక జీవో పాస్ చేసింది. నేను రెండు మూడు వీడియోలు చూశాను. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఏ బండికైనా లేకపోతే పెట్రోల్ డీజిల్ కొట్టకూడదని అదొకటి. తర్వాత వచ్చి టోల్ గేట్ల దగ్గర కంపల్సరీగా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంటేనే టోల్ గేట్ పాసింగ్, లేదంటే రెండు వేలు ఫస్ట్ సారి, తర్వాత దానిపై మళ్ళీ ఇంకో రెండోసారి దొరికితే జైలు అని ప్రకటించింది. అమ్మ కేంద్ర ప్రభుత్వం, అయ్యా కేంద్ర ప్రభుత్వానికి నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి బండి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కట్టాలంటే ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళకు ఒక జీవో పాస్ చేయండి. ఎందుకంటే ప్రతి బండి ఇన్సూరెన్స్ కంపల్సరీగా కట్టే తిరిగిద్ది. ఏ బండి అయినా సరే సంవత్సరంలో క్లెయిమ్ అవ్వని బండి, దానికి ఏమి ప్రాబ్లం వచ్చి క్లెయిమ్ అవ్వని బండికి ఫిఫ్టీ పర్సెంట్ మనీ వెనక్కి ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం జీవో పాస్ చేసింది అనుకోండి, ప్రతి బండి ఇన్సూరెన్స్ కట్టే రోడ్డు మీద తిరిగిద్ది. కొంచెం ఓనర్ కమ్ డ్రైవర్లకి ఓనర్లకి కొంచెం ఈ మోటార్ ఫీల్డ్కి కొంచెం వెసులుబాటు ఇచ్చినట్టు ఉంటుంది.